ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు వద్దా ఒకసారి? ప్లీజ్ కూర్చోండి.
ఒకటి అధ్యక్ష, అధ్యక్ష అధ్యక్ష ఒకటి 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 విషయం ఏంటంటే అధ్యక్ష, ఇందాక నాగబాబు గారు కొన్ని కేసెస్ చెప్పారు అధ్యక్ష, గుంటూరులోని కొన్ని కేసెస్ చెప్పారు.
అవునండి, అవును అవునండి, ఇస్తాను.
అటువంటి స్పెసిఫిక్ కేసెస్ ఏదైనా ఉంటే కనుక దయచేసి మా దృష్టి కనుక తీసుకొస్తే దాని మీద ఇమీడియట్గా చర్యలు తీసుకొని వాళ్ళకి న్యాయం జరిగేలా చేస్తామని చైర్ ద్వారా సభ్యుడికి చెప్తున్నాను అధ్యక్ష.
ఓకే ఎల్ఓపి గారు కూర్చోండి.
సరే, యాక్చువల్గా సభ్యులు వచ్చి ప్రశ్న అడిగిన దానికి సమాధానం చెప్పి, లేదు అవసరమైనప్పుడు వచ్చి కొంత బ్యాక్ హిస్టరీకి వెళ్తే పర్వాలేదు అధ్యక్ష, అధ్యక్ష వెళ్తే పర్వాలేదు అధ్యక్ష. కానీ ఇక్కడ ఈ సభలో ఏమవుతుందంటే ఎంతసేపు ఈ పది పదహారు సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వానికి చేతకానట్లు, ఈ ప్రభుత్వానికి వచ్చి ఇంకా గత ప్రభుత్వంలో జరిగింది అని చెప్పుకుని ఏంటి మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అధ్యక్ష? దేనికి అధ్యక్ష? కాబట్టి అధ్యక్ష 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 ఈ ఈ నా ఈ మంత్రులు చెప్తున్న సమాధానాలు ఇవి ప్రజా ప్రజా హితంగా లేకుండా ఊరికే రాజకీయ లబ్ధితోనే రాజకీయ కోణంలోనే వాళ్ళ సమాధానం చెప్తున్న నేపథ్యంలో, ఇది సాంప్రదాయం కాదనే నేపథ్యంలో పూర్తిగా కూడా ఈ దీని మీద మా నిరసన తెలియజేస్తూ మేము వెళ్ళిపోతాం.
అధ్యక్ష అధ్యక్ష
చెప్పండి.
ఎల్ఓపి గారు వినే ఉద్దేశం ఉంటే నేను ఒక సమాధానం చెప్తా.
Please please
ఇవి అన్ని
please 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 కూర్చోండి.
అధ్యక్ష, వాళ్ళు విన్నా వినకపోయినా నేను చైర్కి అదేవిధంగా ప్రజలకి సమాధానం చెప్పాలి కాబట్టి చెప్తున్నా అధ్యక్ష.
ప్లీజ్ కూర్చోండి.
ఇవన్నీ కూడా మ్యాక్సిమం తప్పుడు కేసులు అంటేనే కావాలని బనాయించిన కేసుల్ని తప్పుడు కేసులు అంటారు. ఆ కేసుల గురించే చాలా మంది మా దగ్గరకు వచ్చి మాట్లాడారు. వాళ్ళ గురించి అని ఇప్పుడు వాళ్ళు ఏదో మా ఈ ఒకటిన్నర సంవత్సరాలు మీరు ఏం చేశారని అడుగుతున్నారు కదా అధ్యక్ష.
Please please
మేము ఒక ప్రొసీజర్ ప్రకారం వెళ్తున్నాం కాబట్టి అధ్యక్ష, మేము ఒక ప్రొసీజర్ ఉంది, దానికి నియమ నిబంధనలు ఉంటాయి, దాని ప్రకారం వెళ్తున్నాం. వీళ్ళకి మళ్ళీ చీకటి జీవోలు తీసుకొచ్చే సంస్కృతి మా ప్రభుత్వానికి లేదు అధ్యక్ష, అలాంటి అవసరం కూడా లేదు. As per rule, as per record, as per law ఈరోజు ఏదైతే తప్పుడు కేసులు ఉన్నాయో వాటి మీద మేము చర్యలు తీసుకుంటున్నాం.
okay please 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 please.
దయచేసి వాళ్ళు ప్రతిదీ political angle నాలో ఆలోచిస్తున్నారు అధ్యక్ష. గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టుంది.
Question number one four zero six three and one four zero three four are postponed at the request of the member. Government bill, government bill. Okay.
అది ఇంపార్టెంట్, ఇది కొంచెం.
సభ్యులు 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 అడిగిన క్వశ్చన్కి అధ్యక్ష, చైర్ వినట్లేదు అధ్యక్ష. ఇప్పుడు సిపిఎస్ కేసెస్ సంబంధించి మా దగ్గరకు వచ్చినవి నూట నలభై తొమ్మిది కేసులు మా పరిధిలో వచ్చినాయి అధ్యక్ష. దానికి సంబంధించి డిస్పోజ్ అయిపోయినవి నూట పంతొమ్మిది కేసులు డిస్పోజ్ అయిపోయినాయి అధ్యక్ష. పెండింగ్ ట్రయల్ ఇరవై ఉన్నాయి, అండర్ ఇన్వెస్టిగేషన్ సెవెన్ ఉన్నాయి. అంటే ఎయిటీ పర్సెంట్ సిపిఎస్ గురించి టీచర్స్ చేసిన పోరాటంలో ఎయిటీ పర్సెంట్ కేసులు ఎత్తివేయబడినవి. మిగతా కేసులు కూడా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ తీసుకుంటాం అధ్యక్ష. అధ్యక్ష
మంత్రిగా హోమ్ మినిస్టర్ గారినా? సరే, అన్ని కూడా రివ్యూ చేసి జెన్యున్ అయితే చేయండి, యాక్షన్ తీసుకోండి.
కాదు సార్, అంటే విషయం ఏంటంటే అధ్యక్ష,
Bill, government bill, government bill కూర్చోండి. Government bill.
Sir అధ్యక్ష అది అడిగారు అధ్యక్ష.
I request the Minister of Excise to move the motion for taking into consideration of the Andhra Pradesh Excise Amendment Bill twenty twenty-five.
Honorable Chairman sir, I request to move that the Andhra Pradesh Excise Amendment Bill twenty twenty-five be taken into consideration.
Motion moved. దాని స్వభావం ఏమిటో చెప్పండి, లేకపోతే వెళ్ళిపో.
అధ్యక్ష, ఏం లేదు అధ్యక్ష, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ ప్రకారం ఏదైతే ఆంధ్రప్రదేశ్ అబ్కారీ చట్టం వన్ సిక్స్ వన్ సిక్స్టీ ఎయిట్లో ఇందులో ఇక్కడ మీదట ప్రధాన చట్టం అని పేర్కొనబడింది అధ్యక్ష. పంతొమ్మిదవ పుదుచ్చేరపు ఉప పరిచ్ఛేదము రెండులో వలన బాధపడుతున్న అను పదములను, అంటే కుష్టి వ్యాధి లేదా ఏదైనా ఇతర అను పదములను వదిలేయాలని, ప్రధాన చట్టంలోని ముప్పై ఆరో పరిచ్ఛేద ఉప పరిచ్ఛేదమున వలన బాధపడుతున్న అను పదములు తర్వాత కుష్టి వ్యాధి ఇతరములు అనేది పదాలు వదిలేయాలని పెట్టుకోవడం జరిగింది అధ్యక్ష. అంటే వలన బాధపడుతున్న అని మాత్రమే ఒక పదాన్ని ఉంచమనేది ఉంచడం జరిగింది.
The question is that the Andhra Pradesh Excise Amendment Bill twenty twenty-five be taken into consideration. Those who are for the motion, please say aye. Those who are against, please say no.
I
I say it, I say it. The motion is carried and the bill is considered. I shall now put the clause to vote. There are no amendments to clause two and three, clause one, enacting formula and long title, and they are before the House. The question is, those who are for clause two and three, clause one, enacting formula and long title, please say aye. Those who are against, please say no.
I
I say it, I say it. Clause two and three, clause one, enacting formula and long title do stand part of the bill. I shall now request the Minister for Excise to move the motion for passing the bill.
Honorable Chairman sir, I request to move that the bill be passed.
The question is that the bill be passed. Those who are for the motion, please say aye. Those who are against, please say no. I say it, I say it. The motion is carried and the bill is passed.
Home Minister గారు కూర్చోండి, కూర్చోండి.
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, సభ్యులు అడిగిన క్వశ్చన్, పోలీస్ శాఖను పటిష్టపరచడానికి కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సాయం అందిస్తుందా అంటే అందిస్తుంది అధ్యక్ష. ఇప్పుడు మనకి ఎంఎస్యుఎంపి కింద అధ్యక్ష నలభై ఎనభై నాలుగు పాయింట్ తొమ్మిది ఏడు కోట్లు ఆమోదించింది అధ్యక్ష. విడుదల చేసినవి పదహారు పాయింట్ నాలుగు ఏడు కోట్లు. అదేవిధంగా అధ్యక్ష ఏపీఎఫ్ఎస్ఎల్ దగ్గర నుంచి ninety five point nine four crores approve చేసింది అధ్యక్ష. Forty seven point nine seven crores ఈ రోజుకి మనకి స్పెండ్ చేసిన అధ్యక్ష. ఇవి కాక అధ్యక్ష ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్గా ఎఫ్ఎస్ఎల్కి సంబంధించి కానీ అదేవిధంగా అపాకి సంబంధించి కానీ మనకి సంబంధించి details projects approved under M O P F scheme కింద two thousand twenty five twenty six అధ్యక్ష సుమారుగా ఎనభై నాలుగు కోట్ల తొంభై ఏడు లక్షల రూపాయలు ఆల్రెడీ శాంక్షన్ చేసింది అధ్యక్ష. దానికి కూడా వర్క్స్ మూవ్ అవుతున్నాయి. వాటితో పాటు మనకి ఐసీజేఎస్ కింద అధ్యక్ష ninety seven point six five crores, M F E S కింద పదహారు పాయింట్ తొమ్మిది సున్నా కోట్లు. అదేవిధంగా అధ్యక్ష ఇంకా మనకి అప్రూవ్ చేయాల్సింది కూడా ఒక రెండు వందల కోట్లు అప్రూవ్ చేయాల్సింది కూడా ఉంది అధ్యక్ష. అది త్వరలో అప్రూవ్ అవుతుంది అధ్యక్ష.
Okay, please. Question number one three nine six five, human resource minister గారు. సార్ కూర్చోండి, కూర్చోండి.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకి సమాధానం అరవై ఆరు లక్షల యాభై ఏడు వేల ఐదు వందల ఎనిమిది మంది. రెండో ప్రశ్నకి సమాధానం వివరాలను అనుబంధంలో జతపరచడం జరిగింది. మూడు నాలుగో ప్రశ్న సమాధానం మౌలిక సదుపాయాలు, పారి పరిశుభ్రత మరియు పాఠశాల నిర్వహణతో సహా రాష్ట్రంలో మొత్తం విద్యా పర్యావరణ వ్యవస్థను బలోపేతం చేయడానికి ఈ మొత్తాన్ని కేటాయించడం జరిగింది. దాని తర్వాత ప్రశ్నకి లేదండి, ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు.
శివరామరెడ్డి గారు, యాదవ్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. గౌరవ మంత్రి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అధ్యక్ష, ఏది ఏమైనప్పటికీ అమ్మఒడి అనే పథకం పేద విద్యార్థులకు లబ్ధి చేకూర్చాలని చెప్పి దేశంలోనే మొట్టమొదటిగా మా నాయకుడు అమ్మఒడి అనే కార్యక్రమం ఏర్పాటు చేసి నెలకు పదహైదు వేలు ఇచ్చిన మా నాయకుడికి ధన్యవాదాలు తెలియజేస్తూ అధ్యక్ష, ఎంతోమంది మధ్య ఎంతోమంది ఒక నిమిషం, ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చినా ఇటువంటి పథకాలు పెట్టాలి, పేద విద్యార్థులకు సాయం చేయాలనేసి ఎక్కడ రాలేదు అధ్యక్ష. కానీ మా నాయకుడికి వచ్చింది వచ్చింది కాబట్టి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం పేరు మార్చుకొని తల్లికి వందనం అని చెప్పి ఎలక్షన్ల ముందు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తారని చెప్పేసి ఈ రోజు చాలా మంది కొరత పెట్టింది మనకందరికి తెలిసింది అధ్యక్ష. అధ్యక్ష, గౌరవ మంత్రి గారికి తమరి ద్వారా నేను అడిగేది ఏంటంటే అధ్యక్ష, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఎనభై ఏడు లక్షల నాలుగు నలభై ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు మంది విద్యార్థులు ఉన్నారని చెప్పినప్పుడు, కానీ ఇందాక గౌరవ మంత్రి గారు అరవై